హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు చూస్తున్నది Renuka vlogs nine six. నేనైతే పండు మిర్చిను టమాటా చట్నీ పెట్టడానికి రెడీ చేస్తున్నాను. పెట్టే విధానం ఒకసారి చూద్దాము. పండుమిర్చి టమాటా పొద్దున్నే కడిగి ఆరబెట్టుకున్నాను. ఆరినాక కాటన్ క్లాత్తో తడి లేకుండా బాగా తుడుచుకొని ఇంకా మిర్చి తొడియాలు తీసుకు తీసుకున్నాను తీసుకుంటున్నాను. మిర్చి తొడియాలు తీయడం అయిపోయాక స్టవ్ వెలిగించి ఇంకా ఆవాలు వేయించడానికి రెడీ అవుతున్నాను. మెంతులు ఒక స్పూన్ మెన్ ఒక చెంచా మెంతులు వేసుకున్నాను. ఒక చెంచా మెంతులు, ఇంకా ఆవపిండి ఎక్కువ ఉండాలని కొన్ని ఆవాలు ఎక్కువ వేసాను. ఒక చెంచా ఆవాలు, మళ్ళీ కొన్ని ఆవాలు ఎక్కువ వేసాను. అవి ఇంకా దోరగా వేయించుకుంటూ అవి వేగుతూనే ఉన్నాయి. దోరగా వేయించుకుంటూ ఇంకా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకున్నాను. టమాటాలు సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. టమాటాలు సన్నగా తరిగి పెట్టుకొని తడి లేకుండా తడి లేకుండా చూడాలి. తడి లేకుండా చేయాలి. అది చేతుల తడి కూడా ఉండకూడదు. చేతులు తడి ఉన్నా కూడా పచ్చడి వేస్ట్ అయిపోతుందంట. చేతులు కూడా తడి లేకుండా తుడుచుకొని ఇంకా టమాటాలు కట్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు ఉడికించుకుంటూ అవి బాగా కన్సిస్టెన్సీ వచ్చింది అంతవరకు దగ్గరగా బాగా ఉడికించుకోవాలి. టమాటాలని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
టమాటాలు ఉడికించుకుంటూ ఇంకా పండుమిర్చి కూడా కాయలు కాయలుగా ఉంటే మిక్సీలో ఇబ్బంది అవుతుందని సన్నగా కట్ చేసుకున్నాను. పండుమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుంటూ అటు టమాటాలు ఉడికించుకుంటూ ఇటు పండుమిర్చి కట్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఫస్ట్ టైం మా అమ్మని అడిగి ఇట్లా చేసిన. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. నేను ఫస్ట్ టైమే చేసింది. ఇంకా నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసాను. హాఫ్ కేజీ పండుమిర్చి, హాఫ్ కేజీ టమాటాలు, ఇంకా పెద్ద వెల్లుల్లి రెండు గడ్డలు ఒలిచి పెట్టుకున్నాను. మామూలు మీడియం సైజుయే వెల్లుల్లి రెండు గడ్డలు ఒలిచి పెట్టుకొని టమాటాలు పూర్తిగా ఉడికేంతవరకు మూత పెట్టి ఉడికించుకోవద్దంట. ఎందుకంటే ఆయిల్ అన్నది ఆ తడి అన్నది పడి త్వరగా పాడైపోద్దంట చట్నీ. అది మగ్గే అంత కొంచెం మగ్గేంతవరకే మూత పెట్టుకొని తర్వాత మూత తీసి ఇంకా దగ్గరగా రానిచ్చుకోవాలి. ఇంకా టమాటాలు ఉడికేసినాయి. ఉడికాక ఒక చిన్న చెంచా మాది కాబట్టి ఒక చెంచాన్నర పసుపు వేసుకున్నాను. కానీ ఇంకా కొద్దిసేపు పసుపు వేసాక కూడా ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనియాలి. దగ్గరగా వచ్చింది. ఇంకా టమాటాలు దగ్గరగా ఉడికినాయి, ఉడికినట్టే. ఇంకా ఇంకా అది దగ్గరగా వచ్చినాక పండుమిర్చిని, ఆవాలని ఆవాలు పొడి చేసుకు పెట్టుకో పెట్టుకోవాలి ముందుగానే. ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఆవాలు ఉప్పు గిలాసుకి కొంచెం తక్కువగా వేసుకున్నాను, తగినంత ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి పండు మిర్చి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకున్నాను. టమాటాలు చల్లారేంత వరకు కొంచెం ఉంచి చల్లగయ్యాక వేడి చల్లారేంత వరకు ఇంకా అట్లా పెట్టి, వేడి చల్లారాక ఈలోపు పండుమిర్చి పట్టేసుకున్నాను. టమాటాలు కూడా చల్లగా అయిపోయినాయి. ఇంకా మిక్సీ పట్టేసిన. మొత్తానికి ఆ విధంగా అయింది చట్నీ. నేను మొత్తం ఒకసారి తిరువాత పెట్టకుండా కొంచెం తీసి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పటి వరకే, ఇప్పుడు తినడానికి మాత్రమే తిరువాత పెట్టుకుంటున్నాను. మిగతాది సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆవాలు, శనగపప్పు, మె మినపప్పు, జీలకర్ర కొంచెం, కొంచెం వెల్లుల్లి ఒక ఐదు పాయలు దంచి పెట్టుకున్నాను. నాలుగు ఎండుమిర్చి, నాలుగు ఒట్టి మిరపకాయలు వేసాను. ఐదు ఎల్లిపాయలు కొంచెం కచ్చాపిచ్చా దంచేసాను. కరివేపాకు గుప్పెడు కరివేపాకు వేసాను, బాగానే టేస్ట్ బాగుండాలని. ఇంకా కొంచెం లాస్ట్లో ఇంగువ కొంచెం వేసాను. దాంట్లో పోసేసి ఇంకా కలిపేసాను.
అంతే. ఇంకా దాన్ని మొత్తం డబ్బాలో బాక్స్లో పెట్టుకొని ఇంకా రోజు వేసుకోవచ్చని. ఇంకా లాస్ట్లో బేసన్లో అన్నం కలుపుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మా అమ్మ చట్నీ పెడితే మట్టుకి ఆ బేసన్లో అన్నం నాకు కావాలని గొడవ గొడవ చేసి తినేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు కూడా ఆ బేసన్లో ఎంతైనా అమ్మ పెట్టినట్టు ఉండదు, కానీ ఆ బేసన్లో అన్నం కలుపుకొని తినాలని ఆశ అంతే. అందులో ఇంకా వేడి వేడి అన్నం వేసి కలిపాను. అది టేస్ట్ ఉందా లేదా మా ఆయనని అడిగాను, చాలా బాగుందని చెప్పిండు. Thanks అండి. మీరు ట్రై చేయండి, ఎట్లుందో మెసేజ్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేయండి. బాయ్ అండి.